హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులకి 203 కోట్లు చెల్లింపులు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీలో ఆరోగ్యశ్రీ ప్రభుత్వం అత్యవసరంగా అయితే 203 కోట్లు విడుదల చేసిందండి. నేటి నుంచి ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపేస్తున్నామని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రులు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం నిధులనైతే ఏర్పాటు చేసి విడుదల చేయడం అయితే జరిగిందండి. పెండింగ్ నిధులపై గత కొన్ని రోజులుగా ప్రభుత్వం ఆసుపత్రుల మధ్య జరుగుతున్నటువంటి చర్చలు విఫలమైన సంగతి అందరికీ తెలిసిందే. మొత్తానికైతే 203 కోట్లను విడుదల చేసి ఈ యొక్క సేవలని నిలిపివేయొద్దని చెప్పి ప్రభుత్వం అయితే ఈ యొక్క ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికి సేవలు అయితే నిలిపివేయకుండా యథాతథంగా కొనసాగుతాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.